Dial న్యూస్లో ఇవాళ ఓ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి తెలంగాణలో విధి విధానాల్ని ప్రభుత్వం ఖరారు చేసింది. పేదలకు ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ఈ నెల పదకొండు నుంచి ప్రారంభించబోతున్నారు. మార్చి పదకొండు నుంచి సొంత ఇంటి స్థలంలో ఇల్లు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల సహాయం అనేది చేస్తారు. స్థలం లేని వాళ్ళకి జాగాతో పాటుగా ఆ ఐదు లక్షలు కూడా సహాయం చేయడానికి మార్గదర్శకాలు రెడీ చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి నిన్న సమీక్షా సమావేశంలో చెప్పారు. ఒక్కొక్క నియోజకవర్గంలో ప్రస్తుతం ఫస్ట్ ఫేజ్ కింద మూడు వేల ఐదు వందల ఇళ్లను ఇవ్వబోతున్నారు. పకడ్బందీగా అమలుకు విధి విధానాలు అనేది రూపొందిస్తున్నారు. ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ అనేది ఇస్తారు, తర్వాత మిగతా వాళ్ళకి ఇస్తారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో చేసినటువంటి తప్పులు జరగకుండా ఈసారి చూసుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. మొత్తం ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇల్లు అనేది నిర్మాణం అనేది జరుగుతుంది. సొంతంగా స్థలం ఉంటే ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. తర్వాత లేని వాళ్ళకి స్థలంతో పాటుగా ఐదు లక్షల రూపాయలను కూడా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇది ఐదో గ్యారంటీ కింద చేయాలని చూస్తుంది. లోక్సభ ఎన్నికలకు ముందే ఈ హామీని నెరవేరిస్తే జనంలోకి మరింత వెళ్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ఇంటి నిర్మాణాలను పర్యవేక్షించే బాధ్యతను జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ విభాగాలకి అప్పగించారు. ఇందులో విశేషం ఏంటంటే లబ్ధిదారుడికి ఇష్టమైనట్టుగానే ఇల్లు కట్టుకోవడానికి అనుమతి అనేది ఇచ్చారు. ఏదో గవర్నమెంట్ ఇచ్చిన నమూనాలు కాకుండా లబ్ధిదారులకి ఎలాంటి డిజైన్స్ కావాలి, ఎలాంటి అనేది వాళ్ళు ముఖ్యమంత్రి తయారు చేయాలని చెప్పేసి కూడా సూచించారు. వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి ఎలా కోరుకుంటే అలా నిర్మించి ఇవ్వాలని చెప్పేసి ఆయన ఆదేశాలు అనేది జారీ చేశారు. ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకము మార్చి పదకొండున ప్రారంభించబోతున్నారు తెలంగాణలో.